I welcome you all. Yes. Welcome back. Yes, Janvi. You're looking so fresh.
Good morning, ma'am.
Very good morning, dear. You're looking so bright. Tell me, how did you feel today?
Yes. నిన్నటి కంటే ఈరోజు చాలా వరకు హీల్ చేసుకున్నాను మ్యామ్ నేను.
<clears throat>
75% వరకు ఈరోజు హీల్ అయింది మ్యామ్ నా థ్రోట్ చక్ర.
Why not 100%, dear? Why not?
Something ఏదో బ్లాకేజ్ ఉన్నట్టు అనిపించింది మ్యామ్.
తీసివేయాలి కదా ఛాన్స్ దొరికేటప్పుడు.
ట్రై చేశాను, బట్ ఎందుకో రాలేదు మ్యామ్. బట్ రేపు మాత్రం 100% నేను క్లియర్ చేసుకుంటాను మ్యామ్. చెక్ చేసుకున్నాను మ్యామ్. 108 టైమ్స్ చెప్పేటప్పుడు థ్రోట్ మెడ తల పైకి అంటే వెనకలికి వాల్చాను. అంటే 75%, 80% వరకు చాలా తగ్గింది మ్యామ్ ఆ Wait అనేది.
Okay. Okay. Feel happy and be grateful. That's it. At least ఈ రోజు ఈ అవకాశం చికెన్ దొరికింది కదా మనకి, ఇంత క్లీన్ చేసుకుని feel happy about yourself.
Yes. Yes.
Okay, have a blessed day, dear. Divine blessings to you and lots and lots of love to you.
Thank you ma'am. Thank you.
Have a wonderful day. Yes. Shilpa, namaste.
నమస్తే అమ్మా.
Welcome back. Tell me.
Thank you, thank you so much అమ్మా. అమ్మ, క్లౌడ్స్లో పోయినప్పుడు చాలా స్మెల్ వచ్చిందమ్మా.
Oh, wow.
చాలా చాలా మంచిగా అనిపించింది ఈరోజు అయితే క్లౌడ్స్లో పోయినా చాలా బాగా అనిపించింది.
Very nice.
తర్వాత Throat చక్ర నాకు ఇది చేసేటప్పుడు స్టార్టింగ్లో కొంచెం ఇచ్చింగ్ లాగా అనిపించింది.
Very nice.
నాకు చేస్తూ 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 ఆ ఇచ్చింగ్ ఎప్పుడు వెళ్ళిపోయిందో కూడా నేను కనిపెట్టలేదు.
ఎక్సలెంట్. అలాగే ఉండాలి. ఎక్సలెంట్.
అసలు ఇంకా హార్ట్ పైన చేపెట్టినప్పుడు థ్రోట్ చక్ర
కనెక్టివిటీ పోయింది. Reconnected. Yes, you back. Yes, you back.
Hello అమ్మ.
Yes, I can hear you. Tell me.
Heart చక్ర, హార్ట్ పైన చేపెట్టినప్పుడు థ్రోట్ చక్రనే బాగా కన్జ్యూమ్గా కనిపించింది, బాగా క్లియర్గా కనిపించింది అమ్మ నాకు కలర్ అయితే.
Excellent.
Excellent, excellent.
Divine white బాగా క్లియర్ గా చేసినట్టు కనిపిస్తుంది. వైట్ కలర్ దానిపైన పడ్డట్టు చాలా బాగా అనిపించింది అమ్మా ఈరోజు.
కంప్లీట్ గా క్లెన్స్ అయినారు అలా ఊహించుకోండి. That's it. అలా అనుకోండి. Okay, divine blessings to you dear. With lots and lots of love from me. Have a blessed day. Love you.
Thank you so much అమ్మా.
I love you too. Yes, నమస్తే విజయ్ గారు, welcome back. Me smile చెప్తా ఉంది నాకు ఎలా ఫీల్ అయ్యారు అని. ఈ రోజు నేను wait చేస్తాను.
Good morning, good morning, good morning.
Very very good morning.
చాలా చాలా బాగుందండి. చాలా బ్రైట్ గా. తర్వాత ఒక వైట్ లైట్ థ్రోట్ మీద హీల్ చేసినట్టు అనిపించింది ఈరోజు.
Okay okay, very nice.
చాలా చాలా అయింది. చాలా పీస్ మొత్తం ఏదో స్లోగా మొత్తం క్లియర్ అయినట్టు అనిపించిందండి. చాలా క్లియర్గా ఎనర్జీస్ బాగా వచ్చిందండి థ్రోట్ దగ్గర.
Excellent, excellent.
చాలా వచ్చింది, చాలా వైబ్రెంట్ గా ఉంది. చాలా బాగుందండి ఈరోజు. చాలా ఒక లైట్ వైట్ లైట్ ఆ థ్రోట్ దగ్గర వచ్చి హీల్ చేసినట్టు బాగా క్లియర్గా కనిపించేసిందండి. వైట్ కాంతి, కాంతి అంటాం కదా, వైట్ కాంతి అలాగా.
Yes, excellent, excellent.
బాగా బాగా చాలా
కంప్లీట్ హీలింగ్ జరిగింది కదా.
అయ్యింది. చాలా ఎనర్జీగా ఉంది. కంప్లీట్ జరిగింది మొత్తం, బాగా జరిగింది. చాలా ఎంజాయ్గా ఉందండి ఈరోజు నాకు.
నేను కూడా చాలా హ్యాపీగా చేశాను. Even I'm enjoying nice healing.
చాలా చాలా వైబ్రేట్గా ఉంది.
మీ అందరినీ హీల్ చేసి even I'm happy.
ఈ రోజు కూడా కొంచెం కొత్తగా మెథడ్ కూడా బాగుందండి, చాలా బాగుంది, Different ఉంది.
Thank you very much. Yes, divine blessings to you.
Thank you madam. Thank you.
Have a blessed day. Yes, Srinivas, I'll see you all tomorrow. Bye bye.